అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ లైఫ్ లో మీరు గోల్ ఏమనుకుంటున్నారు?
జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు అనుభవించి ఉన్నా కాబట్టి ఈ రోజులో నాకు ఒక చిన్న ఆశ, అది 9 బిగ్ బాస్.
ఇన్స్టా డైలాగ్లు వద్దు, మీ గోల్ ఏంటంటున్నాను.
నా గోల్ అన్నదే ఇది, 9 Bigg Boss Nagarjuna sir అంటే నాకు చాలా ఇష్టం అన్నట్టు.
Okay okay. ఆఫ్టర్ బిగ్ బాస్ తర్వాత ఇంకేం జరిగినా మీకు సంబంధం ఏం లేదు. లైఫ్ గోల్ ఎండింగ్ అంటే బిగ్ బాస్ 9.
అన్నీ 9 జీవితంలో అదొక్కటే కోరుకున్నా, నాగార్జున సార్ని కలవాలి, బిగ్ బాస్కి వెళ్ళాలి, అదొక సంతోషం.
ఇంకా
జీవితంలో అన్ని కష్టాలు అనుభవించిన, పిల్లలకు మ్యారేజ్ చేసిన, పిల్లలు అయినరు, అన్నీ హ్యాపీగా ఉన్నా
మీరు జీవితంలో కష్టాలు అనుభవించడానికి బిగ్ బాస్కి వెళ్ళడానికి సంబంధం ఏంటి?
అంటే సంతోషం అదొక్కటి.
ఓకే,
అదొక సంతోషం.
సో మీరు బిగ్ బాస్ వస్తుంటే చూసి ఆనందించలేకపోతున్నారు, అక్కడ ఉంటే మీకు ఆనందం వస్తుంది.
ఒక్క వారం అన్న ఉంటే నాకు ఒక సంతోషం.
అయ్యో, ఒక్క వారం అని ఎందుకు కోరుకుంటున్నారు? ఒక్క వారం ఉంటారని మీకు క్లారిటీ వచ్చిందా?
<laughs> ఒక్క వారం ఉన్నా చాలు వాళ్ళు
అంటే మీకు అర్థమైందా మీ స్టామినా లెవెల్స్ మీరు ఒక్క వారమే ఉంటారని?
అంటే అనిపిస్తుంది ఆ మనసు తృప్తికి, అంత సంతోషం అన్నట్టు. అదంటే
ఒక్క వారం కోసం ఇన్ని వారాల పోరాటం అంతే కదా.
పోరాటం.
ఇప్పుడు మీరు నాగార్జున గారిని కలవాలనుకుంటే ఆఫీస్కి వెళ్ళి కలవచ్చు, ఏం చక్కగా మాట్లాడొచ్చు, ఫొటోస్ దిగొచ్చు, వాళ్ళ పిఏలను వాళ్ళ అసిస్టెంట్లను ఎవరినో ఒకరిని పట్టుకొని. కానీ బిగ్ బాస్కి వెళ్తే బిగ్ బాస్ లో వీకెండ్ వస్తారు, ఆయనేమో హౌస్ లోకి రారు, స్క్రీన్ ముందు ఉంటారు.
రారు.
ఎలా కలుస్తారు ఆయనని?
అంటే నాకు బిగ్ బాస్కు వెళ్తే ఇప్పుడు టిక్ టాక్ నుంచి ఇన్స్టాగ్రామ్ వరకు అందరికీ ఒక అమ్మగా గుర్తుండిపోయిన మంచి మంచి మాటలతో. అయితే ఆ విషయంలో ఇంత కష్టపడి బిగ్ బాస్కి వెళ్ళింది అమ్మ అని ఒక మంచి పేరు సంపాదించుకోవాలని, బయట ఎట్లా పేరున్నదో బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి కూడా ఒక తల్లిగా నిరూపించుకోవాలని, అంతేగాని
బిగ్ బాస్కి వెళ్ళొచ్చిన వాళ్ళకి మంచి పేరు ఉంది అని ఒక్కరిని చూపించండి నాకు.
అది అంటే అంటే కొందరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానం వేరే ఉంటుంది.
మంచి పేరు వస్తుందా బిగ్ బాస్కి వెళ్తే? ఓకే,
కానీ మనం ఇప్పుడు అమ్మ వయసు కాబట్టి ఒక తల్లిగా వెళ్ళాలనుకుంటాను అది.
అవును అవునవును. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటే బిగ్ బాస్కి వెళ్తారు. సో మీలో ఏం టాలెంట్ ఉందని మీరు అనుకుంటున్నారు?
నేను ఒక తల్లిగా పోయి కొన్ని మంచి మాటలు పిల్లలకు, ఇప్పటి పిల్లలు ఇట్లా డబ్బు సంపాదించాలి, పేరు సంపాదించుకోవాలి. ఇప్పుడు అందులోకి వెళ్ళిన వాళ్ళు చాలా మంది అరే 9
అంటే ఇన్స్టాగ్రామ్ లో ఆల్రెడీ మంచి మంచి మోటివేషన్లు ఇస్తున్నారు పిల్లలకి. సో బిగ్ బాస్ లో అవన్నీ ఇచ్చేదాకా మిమ్మల్ని ఉంచుతారు అనుకుంటున్నారా?
ఇప్పుడు ఉన్నన్ని రోజులైనా కొన్ని మంచి మాటలు చెప్పాలి, నలుగుట్లో కనబడాలి. అమ్మ అప్పటి నుంచి ఇప్పటి రాక వీడియోలు చేసి ఒక గుర్తింపు పొందింది.
సో పిల్లల్ని మార్చుదాం అనుకుంటున్నారు మీరు వీడియోలో చెప్పి.
అందులో ఏదో నేను
మీకు ఆ విషయం తెలుసా? అందులో వెళ్ళి చెప్తే 1 day 2 days telecast అవుతుంది, తర్వాత నిన్న అయిపోయిన ఎపిసోడ్ మళ్ళీ నెక్స్ట్ డే ఎవరు దేకరు.
అవును అవునవును
ఇన్స్టాగ్రామ్ లో అన్నా పెట్టుకుంటే అవి కొన్ని సంవత్సరాల వరకు ఉంటాయి, నీ రీల్స్ ఎవరికో ఒకరికి టచ్ అవుతుంటాయి. ఇట్లా చూసుకోకుండా మీరు ఇక్కడ ఎందుకు అంటే ఎవరిని ఉద్ధరిద్దాం అనుకుంటున్నారు? పిల్లల్ని, జనాల్ని?
పిల్లల్ని జనాల్ని నేను ఒక మంచి పేరు సంపాదించుకోవాలని, ఇంకా
మీకు నమ్మకం ఉందా బిగ్ బాస్కి వెళ్తే మంచి పేరు వస్తుందని?
మంచి పేరు నాకు నమ్మకం ఉంది.
నాకు నమ్మకం ఉంది.
మీకు నమ్మకం ఉంది. మీరు నాగార్జున గారి కోసం వెళ్తున్నారా, బిగ్ బాస్కి వెళ్ళాలనే వ్యామోహం మీద వెళ్తున్నారా, పిల్లల్ని మార్చాలనే దాని మీద వెళ్తున్నారా? ఈ మూడిట్లలో ఏదో ఆప్షన్ తీసుకుంటారు?
నేను Bigg Boss Nagarjuna sir.
Next season 9 Nagarjuna గారు హోస్ట్ చేయట్లేదు, మీకు తెలియదు ఆ విషయం?
తెలిసినా తెలియకున్నా బిగ్ బాస్కి వెళ్ళాలన్న ఆశ.
మరి నాగార్జున గారి కోసం అన్నారు,
అంటే రెండో అని అనుకున్నా, ఒకవేళ అన్నయ్య రాకున్నా కూడా తర్వాత అయినా కలుస్తా. బిగ్ బాస్కి వెళ్ళాలని కోరిక.
బిగ్ బాస్కి వెళ్ళాలని కోరిక, కానీ నాగార్జున గారికి ఏం సంబంధం లేదు దీనికి.
అంటే అంటే తర్వాత కలవచ్చు కదా. ఇప్పుడు ఆ అన్నయ్య రాలేనప్పుడు మనం ఏం చేస్తాం? ఇప్పుడు ఆశనైతే నిరాశ చేసుకోవద్దు కదరా.
సో ఓవరాల్ కాన్సెప్ట్ నాగార్జున గారు కాదు, బిగ్ బాస్ మీది.
Bigg Boss Nagarjuna sir
Nagarjuna గారు హోస్ట్ చెయ్యట్లేదు సీజన్ 9.
అని ఎట్లా అనుకుంటావు?
మీకు తెలీదా? అఫీషియల్ గా మా టీవీ వాళ్ళు పెట్టారు.
ఏ లేదు, అదంతా ఉత్త మాట. నాగార్జున
తెలీదా నాగార్జున గారి సీజన్ 9 రావట్లేదని మేడం కి? మరి మేడం ఏంటి అదంతా ఉత్తుతా అంటున్నారు?
ఏ లేదు, అన్నయ్య లేనిది బిగ్ బాస్ కు అందమే ఉండదు, కళే ఉండదు. అన్నయ్య ఉంటేనే బిగ్ బాస్
ఇప్పుడు ఆయన అందం ఉంటది, కళ్ళు ఉంటది, అన్ని ఉంటాయి, కానీ మరి ఆయన వస్తలేడు కదా సీజన్ 9 కి.
వస్తాడు, కంపల్సరీ వస్తాడు.
నీకోసం వస్తా అంటారా?
అన్నపూర్ణ స్టూడియోనే అన్నయ్య వాళ్ళదాయే.
రెంట్కి తీసుకుంటారమ్మా, స్టూడియో వాళ్ళది అయినంత మాత్రాన ఆయన రారమ్మా.
రెంట్ తీసుకున్నా కూడా ఆ ప్రోగ్రామ్ కు అన్నయ్యే కరెక్ట్.
మరి కొన్ని సీజన్స్ కి మీరు అనుకుంటున్నారు, అది మీ ఒపీనియన్. ఒక సీజన్ కి ఎన్టీఆర్ గారు వచ్చారు, ఒక సీజన్ కి నాని గారు వచ్చారు, అది అప్పుడు.
అది అప్పుడు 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 ఇంత కళ లేదు.
మరి ఇప్పుడు ఏమైంది?
అన్నయ్య వచ్చిన కాడ నుంచే బిగ్ బాస్ బాగా ఫేమస్ అయింది. నాగార్జున అన్నయ్య వచ్చిన కాడ నుంచి.
ఓకే, సో ఓకే, బిగ్ బాస్ లోకి వెళ్ళి ఏం ఎంటర్టైన్ చేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు అడిగిన క్వశ్చన్ మళ్ళీ అడుగుతురు కదా మీరు, ఏం చేస్తావు అందులో పోయి?
మోటివేషనల్ ఒకటి ఇస్తే సరిపోదు కదా, ఇంకేమైనా చేయాలి కదా, ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి.
పిల్లలకు అన్నం వండి పెడతా, నాకు సాతనైన పని నేను చేస్తా. బిగ్ బాస్ ఏం చెప్తాడో ఆ పని నాకు సాతనైంది నేను చేస్తా. గేములు ఆడతారు అలా, నాకు సాతనైన గేమ్ నేను ఆడతా.
మరి అదే చెప్పు, మళ్ళీ క్వశ్చన్ అడిగినా నువ్వు నన్ను మళ్ళీ క్వశ్చన్ అడుగుతావు రివర్స్ లో.
అంటే నేను చెప్తున్నా, ఫస్ట్ చెప్పిన కదరా, ఇది కాదు గిది గిది కాదు, నాకు సాతనైన పని నేను చేస్తా. ఇప్పుడు మనకు నచ్చిన పని వాళ్ళు చెప్పరు కదా, వాళ్ళకు నచ్చినట్టు కొన్ని చెయ్యాలి కదా, అట్లయితేనే ఉంచుకుంటారు, లేదంటే పంపించేస్తారు.
ఓకే,
అందుకోసమే కొన్ని కొన్ని మనకు సాధ్యమైన పనులు కూడా చేయాలి, వాళ్ళకు నచ్చినవి కూడా మనం చేయాలి.
అంటే ఏమేం పనులు చెప్పు? ఇన్ని సీజన్లు ఫాలో అవుతున్నావా బిగ్ బాస్ లో? ఏ సీజన్ నుంచి చూస్తున్నావు?
నాలుగో ప్రోగ్రామ్ నుంచి
సో సీజన్ 4 నుంచి చూస్తున్నావా?
ఇక నేను ఒక్కటే ఫిక్స్ అయినా, ఒక తల్లిగా పోవాలనుకుంటున్నా. అల్లకు ఆ వంట వండడం, ఏదో ఇక సాతనైన పని చేయడం
బిగ్ బాస్ అంటే తల్లి, అమ్మ, అక్క, చెల్లెలు, ఈ రిలేషన్స్ తో సంబంధం లేదు అసలు అక్కడ.
ఉండదు. కానీ నేను అనుకుంటాను అందులోకి పోయినాక మారుతా కావచ్చు వాళ్ళలాగా. నేను అనుకునేది విధానం ఇది, అందులోకి పోయినాక వాళ్ళ లెక్క నేను కూడా చేంజ్ అవుతా కావచ్చు, మారాలి కదా.
కొట్లాడతావా మంచిగా?
ఇక కొట్లాడాలి, మనం నిజాయితీగా ఉంటే పనికిరాదు కదా.
అయ్యో అమ్మ అంటే కొట్టదు తిట్టదు కదా, మరి ఎట్లా అక్కడ పోయినాక ఫైటింగ్?
అంటే వాళ్ళకు తగ్గట్టు నేను ఉండకుంటే నన్ను వాళ్ళు ఉంచరు కదా.
మళ్ళీ అమ్మ అని పేరు పెట్టడం ఎందుకు మళ్ళీ దానికి?
అప్పుడు వాళ్ళలాగా నేను మారాలి కదా. నేను తల్లిలాగా ఉంటా, వాళ్ళు ఉండరు కదా పిల్లల్లాగా. పిల్లలకు తగ్గట్టు తల్లి ఉండాలి.
అంటే మీకు నచ్చినట్టు ఎవరు ఉండరు, వాళ్ళకి వాళ్ళు ఉంటారు.
ఉండరు, అదే అందుకోసం వాళ్ళకు నచ్చినట్టు నేను మారాలి. అలా మారాలి కదా.
ఓకే, మీరు బిగ్ బాస్ సీజన్ 8 కి ఆడియన్స్ లాగా వెళ్ళారు కదా, ఎలా అంటే ఎలా వచ్చింది ఆపర్చునిటీ?
అది నేను అనేది. అంటే నేను అన్నయ్య అంటే అప్పుడు ఇష్టం అని చెప్పినా కదా, ఆ శివ సినిమా కాడ నుంచి అన్నయ్య అంటే నాకు చాలా ఇష్టం అనే సినిమాలు అన్నా కూడా అని వీడియోలు పెట్టినట్ల ఇక అది నాకు వాళ్ళ ఏజెంట్ నాకు మెసేజ్ పెట్టిండు ఒక వీడియోకు, అమ్మ రాండ్రి మీకు కల్పిస్తా మాట్లాడిపిస్తాను అన్నాడు. కానీ ఆ టైంలో నాకు టైం అవకాశం దొరకలేదు. అప్పుడు అలా కోడలి విషయంలో బిజీ ఉండిపోయిండు అన్నయ్య అప్పుడు ఏదో కేసులో. అదే అదే
సో అలాగా అప్పటి నుంచి బిగ్ బాస్ అంటే ఇంట్రెస్ట్ వచ్చింది ఇక.
నేను అప్పుడు నేను దిగలేకపోయినా ఫోటో కానీ మాట్లాడడు కానీ. ఇక అంతకుముందు నాకు బిగ్ బాస్ ఇష్టము. నాకు ఆరోగ్యం మంచిగా లేనప్పుడు కూడా నేను నిద్ర మాత్రలు వేసుకొని పండుకునే టైంలో నాకు బిగ్ బాస్ పరిచయం. నేను ఆ గోళీలు కూడా మర్చిపోయి 11 ఇట్రాక బిగ్ బాస్ చూసి మంచిగా వండుకునేదాన్ని. అలాంటప్పుడు నాకు బిగ్ బాస్ పరిచయం ప్రోగ్రామ్ చూసి పండుకునేదాన్ని. అలాంటి ప్రోగ్రామ్ నేను ఎందుకు వదులుకుంటా? ఇక నా
వదులుకోరు. సో నేనేమంటా అంటే సీజన్ 8 కి ఒకసారి యాజ్ ఏ ఆడియన్ గా వెళ్ళడం వల్ల మీకు ఈ కోరిక కలిగిందని నేనంట.
లేదురా, నాకు 15 ఏళ్ళ కింద యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయినప్పుడు కోమాలకి వెళ్ళిపోయి బతికిన. అప్పుడు నిద్ర మాత్రలు వేసుకొని పండుకునేదాన్ని. నిద్ర రాకపోవు నరాలని గుంజుతాయి అన్నట్టు నాకు ఇవి ఇగో ఇట్లా లాగుతాయి అన్నట్టు. అయితే అప్పుడు ప్రోగ్రామ్ ఇక చూసుకుంటే మా కొడుకు అలవాటు చేసిండు.
ఎప్పుడు? 15 నెలల క్రితం.
ఇప్పుడు 4వ నెల నుంచి, 4వ ప్రోగ్రామ్ కాడ నుంచి.
ఎప్పుడైంది మీకు యాక్సిడెంట్?
నాకు 15 సంవత్సరాలు అయిపోయింది అప్పుడు. ఆ 15 అప్పుడు నేను 4వ బిగ్ బాస్ కాడ నుంచి అప్పుడు 15.
15 సంవత్సరాలు అయిందా బిగ్ బాస్?
నాకు ఇప్పటికీ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీకు యాక్సిడెంట్ అయ్యి 15 సంవత్సరాలు అయింది. బిగ్ బాస్ సీజన్ 4,
4వ 4 నుంచి అప్పటి గోళీలు వేసుకుంటా, ఇప్పుడు కూడా వేసుకుంటారా. ఇప్పుడు నిద్ర మాత్రలు బంద్ చేసిన అన్నట్టు.
ఒక్క నిమిషం, ఇది బిగ్ బాస్ సీజన్ 8 అయిపోయింది, 4 సంవత్సరాలు అయింది.
ఇది 8 అయిపోయింది.
అంటే
అప్పుడు 10 సంవత్సరాలు, ఇప్పటికి 15 సంవత్సరాలు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు Bigg Boss season 8, Bigg Boss season 4 అంటే 4 సంవత్సరాల క్రితం బిగ్ బాస్ సీజన్ 4 వచ్చేది. కానీ మీకు యాక్సిడెంట్ అయింది 15 సంవత్సరాల క్రితం.
15 సంవత్సరాల కింద. ఇక అప్పుడు నేను ఇప్పటికీ నాకు గోళీలు ఇవన్నీ నొప్పులు వేస్తాయి. అయితే ఈ గోళీలు ఊకెందుకు వేసుకుంటాను, నిద్ర గోళీలు మంచిగా కావు, ఇట్లా టీవీ చూడు ప్రోగ్రామ్ వస్తుంది అట్లా అలవాటు చేసిండు నా కొడుకు.
మీకు విషయం తెలుసా, మెడికల్ టెస్ట్లు ఉంటాయి బిగ్ బాస్ లోకి వెళ్ళాలంటే. మరి మెడికల్ టెస్ట్లు చేస్తే ఇవన్నీ నొప్పులు అవన్నీ ఉన్నాయి కదా, ఇప్పుడు బాగున్నారు.
ఇప్పుడు ఇక ఇప్పుడు బాగున్నా, దేవుని దయ వల్ల అన్ని పరీక్షలు అయిపోయినాయి. ఇప్పుడు ఇక అట్లున్నా మంచిగా ఉన్నా, అందుకోసం పోవాలనుకుంటాను.
అందుకనే పోవాలనుకుంటున్నారు.
అన్ని ఆరోగ్యాలు బాగుంటేనే పోవాలి, అందులో తీసుకోరు లేకుంటే కదా. ఒక బీబీ టాబ్లెట్ తప్ప నేను ఏం వేసుకోను ఇప్పుడు.
ఓకే.